శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు యాభై ఎనిమిదవ సంచిక ఏప్రిల్ పంతొమ్మిది వందల యాభై రెండులోని ఏడవ కథ తాతయ్యే నెగ్గాడు. ద్రాక్షారామంలో వెంకటేశం అనే వృద్ధుడు ఒక ఆయన ఉండేవాడు. ఆయన భార్య పేరు తులసమ్మ. ఈ వృద్ధ దంపతులకి బాలాజీ అనే మనవడు ఒకడున్నాడు. వెంకటేశం గారికి గోదావరి లంకపు గాకుతో తయారైన నస్యం అంటే మహా ఇష్టం. రోజు అర్ధనాపొడు పీల్చేవాడు ఆయన. అది బాలాజీయే తెచ్చిపెట్టేవాడు. తెచ్చిపెట్టినందుకు తాత ఒక కాని లంచం ఇచ్చేవాడు. వెంకటేశం గారికి పొడుం పీల్చుకోవటం, వీలైనప్పుడల్లా ఒక కునుకు తీయటం, నిద్ర రానప్పుడు మనవడితో కథలు కబుర్లు చెప్పడం తప్ప వేరే ఉద్యోగం ఏమీ లేదు. ఇంట్లో అన్ని పనులు కోడలు అమర్చిపెట్టేది కనుక ఆ అమర్చిన దానిలో వేలు పెట్టి అది సరిగ్గా లేదు, ఇది సరిగ్గా లేదంటూ గొనుక్కోవడం తప్ప తులసమ్మ గారికి వేరే పనే ఉండేది కాదు. ఇలా ఉంటుండగా ఆ గ్రామంలో ఉన్న భీమేశ్వర స్వామి ఆలయంలో రోజు సాయంత్రం మూడు గంటలు లగాయతూ గొప్ప పౌరాణికుడెవరో పురాణం చెబుతున్నాడని తులసమ్మ గారి కోడలికి తెలిసింది. ఆమె అత్తగారితో, అత్త, మీకు ఖాళీయే కనుక రోజు వెళ్ళి పురాణం వినండి, వంట పని నేను చూసుకుంటాను అని అంది. ఆ కాసేపైనా అత్తపోరు లేకుండా స్వతంత్రంగా పనిచేసుకోవచ్చునన్న ఉద్దేశంతో ఆమె ఈ ఎత్తు వేసింది. అందుకు తులసమ్మ గారు పురాణం వింటే పుట్టెడు పుణ్యం అన్న నమ్మకంతో వెళ్ళి శ్రద్ధగా వింటూ వచ్చింది. శాస్త్రులు గారు పురాణం మంచి భలేగా చెప్పేవాడు. తులసమ్మ గారికి అది బాగా నచ్చి ఇంటికి వచ్చాక ఆవిడ కోడలితో, ఎంత బాగా చెప్పారే, ఎంత బాగా చెప్పారు అని తెగ మెచ్చుకునేది. తులసమ్మ పురాణం వినటం వల్ల కలిగే ఆనందాన్ని వెంకటేశం గారికి కూడా కలగజేయాలని అనుకుంది. ఏమండి, మీరు కూడా రండి అని పోరగా పోరగా ఆయన ఆ పోరు పడలేక సరేనన్నాడు. కోడలు కాల్చిపెట్టిన మినపరొట్టె ఫలహారం చేసి ఆయన, తులసమ్మ, బాలాజీ గుడి మంటపం చేరుకున్నారు. స్త్రీలంతా కూర్చున్న చోట తులసమ్మ కూర్చుంది. తాత మనవడు మగవాళ్ళు గనక రెండో పక్కన కూర్చున్నారు. శాస్త్రులు గారు మంచి తమాషా కథ ఒకటి చెప్పి అందరినీ నవ్వించారు. తులసమ్మ తన ముసలాయన కూడా నవ్వి ఆనందిస్తున్నారో లేదో అని ఒక్కమారు భర్త కూర్చున్న వైపు చూసింది. అప్పుడు ఏం కనబడింది అనుకున్నారు? వెంకటేశం గారు పక్కనున్న స్తంభానికి ఆనుకొని హాయిగా నిద్రపోతున్నారు. తులసమ్మ మనసు చివుక్కుమంది. వాళ్ళు సాయంకాలం ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు అందరిలోనూ అలాగ నిద్రపోతే ఎలాగండి, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు అని గునిగింది.
బదులుగా వెంకటేశం, ఆయన శ్లోకాలు వింటుంటే చిన్న కునుకు పట్టింది కానీ అస్తమానం అలా నిద్రపోతానా ఏంటి, రేపటి నుంచి చూడు ఎంత శ్రద్ధగా వింటానో అంటూ ఆవిడకి నచ్చ చెప్పాడు. చెప్పాడే కానీ మరునాడు పురాణానికి వెళ్ళి మళ్ళీ నిద్రపోయాడు. తులసమ్మ కనిపెట్టింది. ఇంకా ఆయనకు చెప్పి లాభం లేదనుకుంది. నలుగురిలోనూ ఆయన నిద్రపోకుండా ఉండటానికి ఏదైనా ఒక ఉపాయం చూడాలని ఆ రాత్రంతా బాగా ఆలోచించింది. తెల్లవారేసరికి ఆ ఇల్లాలికి ఒక చక్కటి ఉపాయం తట్టింది. మనవణ్ణి రహస్యంగా పిలిచి, ఒరే నాని, నీకో పని చెప్తా, చేసావట్రా అని అంది. ఏమిటి మామా అన్నాడు బాలాజీ. ఏం లేదు, పురాణంలో మీ తాతకి కొనుక్కు వచ్చినప్పుడల్లా ఆయన్ని లేపుతూ ఉండాలి అంతే మా అమ్మ. బాలాజీ, అలాగే కానీ మా అమ్మ, ఇలా లేపినందుకు నాకేమిటిస్తావు అని అన్నాడు. రోజూ ఒక కాని ఇస్తాను అని మా అమ్మ వాగ్దానం చేసింది. యథాప్రకారం పురాణంలో తాత నిద్రపోవడం జరిగింది. బాలాజీ తాను చేసిన వాగ్దానం ప్రకారం ఆయన్ని లేపేశాడు. మా అమ్మ కనిపెడుతూనే ఉంది. మనవడు ప్రజ్ఞకు మెచ్చుకొని ఇంటికి చేరుకోవటంతోనే షరతు ప్రకారం వాడి చేతిలో కాని పెట్టేసింది. రెండో రోజున కూడా తాత నిద్రపోవటం, బాలాజీ లేపటం జరిగింది. ఆ సాయంత్రం కూడా ఆమె మాట ప్రకారం మనమడి చేతిలో రహస్యంగా లంచం పెట్టింది. తన పన్నాగం బాగానే పారిందని తులసమ్మ సంబరపడింది. మూడో నాడు సాయంత్రం పురాణంలో కూర్చొని ఆవిడ యథాలాపంగా మొగుడి వైపు చూసేసరికి ఆయన మళ్ళీ హాయిగా నిద్రపోతూ కనబడ్డాడు. అంతేకాదు, బాలాజీ ఆయన్ని లేపడానికి ప్రయత్నం చేయకుండా ఆమె కేసి చూస్తున్నాడు. ఆవిడకి ఒళ్ళు మండిపోయింది. సాయంత్రం ఇంటికి చేరుకోవటంతోనే వాణ్ణి పెరట్లోకి లాక్కెళ్ళి, ఏమిరా ఈవేళ తాతని లేపావు కాదు అని గద్దించి అడిగింది. మా అమ్మ, తాతని లేపితే నువ్వు ఒక్క కానియే ఇస్తున్నావు, లేపకుండా ఉన్నందుకు తాత నాకు అర్ధన ఇస్తున్నాడు, ఇదిగో చూడు అర్ధన, తాత అక్కడే ఇచ్చేశాడు అనేసి తాయిల్లం కొనుక్కోవడానికని పరిగెత్తాడు. ఈ కథ రాసిన వారు పాలంకి వెంకట రామచంద్రమూర్తి, మద్రాసు. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.